స్తోత్రు నిత్యముస్తుతించినా నీరు నము తీర్చలేను సమస్త ముఖిచ్చినా నీత్యాగము మరువలేను నిత్యముస్తుతించినా నీ రుణము తీర్చలేను సమస్తమునికిచ్చినా नीत्यागमु मरवले राजा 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 राजादि राजु देवा, देवा देवादेवा देवादिवुडव राजा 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 राजादिवी देवा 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 దేవాది దేవుడవు నిత్యము స్థుతించిన నీ రుణము తీర్చలేను సమస్తమునికిచ్చిన త్యాగము మరువలేను అద్వితీయ దేవుడా ఆది అంతముల అద్వితీయ దేవుడా ఆది అంతములయ్యున్నవాడా అంగలార్పును నాట్యముగా మార్చివేసిన మా ప్రభు అంగలార్పును నాట్యముగా మార్చివేసిన మా ప్రభు రాజా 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 రాజాది రాజువు నీవు దేవా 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 దేవాది దేవుడవు రాజా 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 రాజాది రాజువు నీవు దేవా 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 దేవాది దేవుడవు నిత్యం స్థుతించిన నీరు నము తీర్చలే ಸಮಸ್ತ ಮುನೀಕಿ ಚಿನಗಮೂ ಮರುವಲೇನು జీవమైన దేవుడా జీవమిచ్చిన నాతుడా జీవమైన దేవుడా జీవమిచ్చిన నాతుడా జీవజలముల బుగ్గ యుద్దకు నన్ను నడిపిన కాపరి జీవజలముల బుగ్గ యుద్దకు నన్ను నడిపిన కాపరి राजा राजा राजादि राजु नीव देवा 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 देवादि देडु राज राजा राजा राजादि राजु नी देवा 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 देवादि देडु नित्यं स्तुति चिना ನೀರುಣವು ತೀರ್ಚಲೇನು ಸಮಸ್ತಮು ನಗಮು ಮರುವೇನು ಮಾರ್ಪೇನಿ ದೇವುಡ ಮಾತು ಸರಿಪೋಯವಾಡ ಮಾರ್ಪುಲೇನಿ ದೇವುಡ మాకు సరిపోయిన వాణ మాటతోనే సృష్టినంత కలుగజేసిన పూజుడా మాటతోనే సృష్టినంత చేసిన పూ అజ రాజా రాజా రజది రాజువు నీవు దేవా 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 देवादि देडव राज राजा राजा राजादि राजा राजु नीव देवा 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 देवादि देडू नित्यं स्तुति నీరుణము తీర్చలేను నీ త్యాగము మరువలేను నిత్యము నీ నీరుణము తీర్చలేను సమస్తమునికిచ్చినా నిత్యాగము మరువలేను రాజా రాజి రాజువు నీవు దేవా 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 దేవాది దేవుడవు రాజా రాజాది రాజువు నీవు देवा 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 देवादिदेबु आमेन